I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no.
అబ్బా సీరియల్ టైం అయింది, ఇప్పుడు సీరియల్ చూడాలి. ఏ టీ ఏ సీరియల్ టైం అయింది, ఎంతసేపు చూస్తావు?
నాది.
ఏ నాది యార్, నీదేంది బొమ్మలు అప్పటి నుంచి చూసుకుంటున్నావు, నేను కొద్దిసేపు చూసుకుంటే ఇక్కడ.
నాది. నాది. మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఒక్కసారి. మమ్మీ ప్లీజ్ మమ్మీ.
ఏ ఒకట్లేదు ఏం లేదు, ఒర్లకు నా దగ్గర సీరియల్ టైం అవుతుంది.
మమ్మీ ఒక్కసారి. మమ్మీ ఒక్కసారి.
ఏ ఏంది నీ గోల, పోయి షాప్ కాడ ఏమన్నా కొనుక్కొచ్చుకోపో.
సరే మమ్మీ.
పో. పోనీ మంచిగా, ఇప్పుడు సీరియల్ టైం అయింది, సీరియల్ చూసుకుంటానే.
మమ్మీ బాగా.
బాయ్ పోయే.
కూరగాయలు కొనుక్కుంటా, అన్ని కొనుక్కుంటా. కూరగాయలు అవన్నీ కొనుక్కుంటా. మొత్తం చేసిన నాకు బాగా ఆకలి అవుతుంది మమ్మీ.
పోయేమో ఒక్క కుర్కుర తెచ్చుకోమంటే ఇన్ని తెచ్చుకుంటావే, ఆ ఉద్ధరిస్తుండే కదా అని చెప్పి షాప్ మొత్తం ఇంట్లోనే పెడతట్టున్నావు కదా నేమ్మ. తిని తిని కడుపు ఇంత అయింది, మళ్ళీ ఏం కుర్కురలు తింటావో ఏమో.
అప్పుడప్పుడు తింటా మమ్మీ.
ఆ షాప్ లో ఎంత బిల్లు చేస్తున్నావో ఏమో, ఇంత ఇంత బిల్లు చేస్తున్నావు, నీ లేస్ ప్యాక్ లో బిల్లే ఎక్కువైతుంది ఆడ. ఇదేందో ఏమో, ఇవన్నీ తెచ్చుకున్నావు కదా, నెలంతా చేస్తా బిడ్డ, అప్పుడైతే నీకు తెలుస్తుంది మా మమ్మీ వాల్యూ ఏందో. క్రాయ దగ్గరకు రాయేమో, పూల దండలు వేసుకొని వచ్చినావా లేస్ ప్యాకెట్ అందా, ఆ నడవనిక కూడా వస్తలేదు. నువ్వు నెలంతా ఇవ్వకపోతే అప్పుడు చెప్తా బిడ్డ నిన్న. నువ్వు తిండి డబ్బా రొట్టెలు కూడా తెచ్చుకుంది, ఇంకా డబ్బా రొట్టెలు సరే.
బాగా ఆకలి అవుతుంది.
తర్వాత అన్ని తీసేసుకుంటా, మొత్తం కడుపులో దోషిస్తా. బాగా ఆకలి అవుతుంది. మమ్మీ తెచ్చుకొని, మమ్మీని ఆడుకొని బండి తెచ్చుకుంటా. మమ్మీ.
ఏందే ఊక తలుగుతాయా? టిఫిన్ తీసుకొని పోయి తింప. ఊక తలుగుతుంది మమ్మీ మమ్మీ అని.
నాకు ఇంకా ఆకలి అవుతుంది. నాకు ఇంకా ఆకలి అవుతుంది. ప్యాకెట్ ఏదో దాచిపెట్టింది. కనబడితే ఎట్లయినా. నా దగ్గర ఒక పెయిన్ ఉంది. మమ్మీ కడుపు నొప్పి వస్తుంది, మమ్మీ కడుపు నొప్పి వస్తుంది.
ఏంది మమ్మీ కడుపు నొప్పి ఇప్పుడైతే తిన్నావు, ఇప్పుడే కడుపు నొప్పి వస్తుందా? ఏడొస్తుంది నొప్పి? ఇగో ఎంతగానో ఉబ్బింది చూడు, తింటానే ఉంటా కడుపు ఉబ్బుతూనే ఉంది. ఏడనొస్తుంది? ఎటు పక్కన వస్తుంది?
ఇటు పక్క.
ఇటు పక్కన.
ఇటు పక్క.
తింటుంటే నొయ్యకపోతే ఏం చేస్తా? తింటూనే ఉంటావు. సరే ఈయనే ఉండు, నేను ఇప్పుడు పోయి గోళీ తీసుకొని వస్తా, సరేనా?
మమ్మ మమ్మీ వెళ్ళిపోయింది. Yes. నేను అన్ని తినేస్తా. అన్ని తినేస్తాను. నేను అన్ని తినేస్తా. ఏది తినాలి ఇప్పుడు? పెద్ద తింటా, జల్ది కడుపు నిండుతుంది. ముసలి.
కడుపు నిండింది. బడ్డుతాం, నా కడుపు నిండింది.
ఓయమ్మ, ఏందే అన్ని అన్నం తిన్నావు? గిట్లా బయటికి పోతే చాలు కుర్కురాలు తిని తిని వేడేస్తున్నావు. ఈడికే కడుపు ఉబ్బిందని నేను బాధపడుతుంటే నీకు ఆ బాధ ఏం లేదు, తింటానే ఉన్నావు. అట్లా వన్నవేందే కుంభకర్ణుడు అన్నట్టు? లేవు, పైకి లేవు. ఓయమ్మ, ఇన్ని రోజులు అంటే ముందల వేయించినావు, ఇప్పుడు ఎంక కూడా వేయించినావే. ఏ ఇక్కడ రావే, ఇక్కడ. ఏందే ఇట్లయినావు? ఎంకల ఇంత ముందల అంత, ఏంటిది ఇది? తిని తిని మొత్తము. నేను ఈ కుర్కురాలు తినొద్దని చెప్పినా కదా, ఎందుకు తిన్నావు? ఇప్పుడు చూడు, ముందల పెరిగింది, ఎంక పెరిగింది. ఇప్పుడు ఏం చేయాలి? అంతా నా తలకాయ నొప్పి కర్మ. ఇప్పటి నుంచి చూడు, ఈ ముందలి తగ్గిస్తా, ఇంకా తగ్గిస్తా, నేను నిర్ద కూడా పోనీయా. ఎట్లా పెంచినవే ఎంకల్ది? ఏ లేవే లేవు, సాయంత్రం అయింది ఇక నీతో ఎక్సర్సైజ్ చేపిస్తే ఇది మొత్తం కరిగిపిస్తే ఇప్పుడు. ఊరికే ఊరుకో. ఇట్లా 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 నీ చేతి ఇట్లా ఒంగు, ఈ చేతు కాలుకు టచ్ కావాలి. ఇది ఇట్లా ఒంగు ఒంగు, లేవు, ఇట్లా నడుము తిప్పు, ఇట్లా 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 వంగు వంగు, కాలుకు టచ్ అయ్యి వంగు, ఈ కాలుకు లేవు, ఇట్లా ఇట్లా ఉరుకు, రన్నింగ్, బద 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 తదిప్పు, ఇట్లా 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 వంగు. తిన్నట్టు కాదే, తిన్నంత కరిపిస్తా. ఇప్పుడు చెయ్యి పైకను, దా స్ట్రేట్ కిందికను.
మమ్మీ, కడుపు నొప్పి వస్తుంది.
ఏ కడుపు నొప్పి కాదు ఏం లేదు, వంగు. నువ్వు తినుడప్పుడు తింటావు. లేవు, స్ట్రేట్ గా పైకి లేవు.
కడుపు నొప్పి వస్తుంది.
ఎక్సర్సైజ్ ఏమనుకుంటున్నావే? ఎక్సర్సైజ్ చేస్తే గిట్లనే ఉంటది, కన్ను అంతా కరిగైపోతది.
ఏమి సార్ మమ్మీ, రేపు చేస్తా మమ్మీ.
కొద్దిసేపు జాగింగ్ చెయ్యి, సరేనా? తర్వాత సాలుగా. గట్టిగా దెబ్బ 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 చెయ్యి ఇట్లా. చెయ్యి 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 నీ అమ్మ, చెయ్యి చెయ్యి ఇట్లా. రేపు పొద్దున 6 గంటలకు లేపుతా ఇక నేను.
సరే మమ్మీ.
సరేపా.
వాళ్ళంతా నొప్పి వస్తుందమ్మా, వాళ్ళంతా నొప్పి.